ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్యలహరిలోని యాభై మూడవ శ్లోకం గురించి అయితే మనము విందాము. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మన ఛానల్ని, తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీక్షిస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదములండి. రెండు వేల సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఈ soundarya Lahari శ్లోకాలు నేను చెప్పేవన్నీ కూడా ఆధ్యాత్మిక విషయాలు వింటూ వాళ్ళకి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉన్నారు. చాలా అందరికీ కూడా ధన్యవాదములండి. తర్వాత మెంబర్షిప్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా నా యొక్క ధన్యవాదములు. మెంబర్షిప్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి, వాళ్ళకి నా ధన్యవాదములు. ఏదైనా అవసరమైనా మెసేజ్ చేస్తూ ఉండండి. మీకు ఒక మీకు ఏదైనా డౌట్లు వస్తే క్లారిఫికేషన్ అనేది ఇస్తూ ఉంటాను. అయితే మనం ఇప్పుడు యాభై మూడవ శ్లోకం గురించి అయితే విందాము. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని యాభై మూడవ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ యాభై మూడవ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే ఏదైనా కార్యం తలపెట్టారని అనుకోండి, ఆ కార్యం వెంటనే అయిపోతుందట. ఆ దానికి నిదర్శనం కూడా మీకు వెంటనే తెలిసిపోతుందట. నేను ఈ కార్యం తలపెట్టాను కదా, ఈ పని అవుతుందా అవదా అని మీకు నిదర్శనం కూడా వెంటనే తెలిసిపోతుందట. అయితే ఏ విధంగా చెయ్యాలి, ఏం చేస్తే మనకు ఆ ఆ పని అయిపోతుంది అని మీకు నిదర్శనం కనిపించాలి అని అనుకుంటే కనుక ఈ యాభై మూడవ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత ఎన్నిసార్లు పారణ చేయాలి, అమ్మవారు ఆ పారణ చేసిన తర్వాత మీరు ఏం నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాం. ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు, శ్రీదేవి నేత్రత్రయము ఎరుపు, తెలుపు, నలుపు రంగులు కలిగి బ్రహ్మ విష్ణు రుద్రులను సృష్టించడానికై ఆమె సిద్ధపరుచుకున్న రజసత్వ తమో గుణములు అన్నట్లు ఉన్నవని చెప్పారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనం విందాము. విభక్త త్రైవర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రితయమిదమీశానదయతే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజసత్వం బిభ్రత్తమయితి గుణానాం త్రయమివ. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాం. విభక్త త్రైవర్ణ్యం వ్యతికరత లీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రితయం ఇదం ఈశానదయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రాన్ ఉపరతాన్ రజః సత్వం బిభ్రత్ తమః ఇతి గుణానాం త్రయం ఇవ. ఇక్కడ టీకాలో చెప్తూ ఉన్నారు, ఈశానదయితే శివుని ప్రియురాల దేవి, వ్యతికరిత లీలాంజనతయ వ్యతికరిత తమతో సంబంధము కలదిగా చేయబడుచున్న లీల విలాసమునకై ధరించిన అంజనతయ కాటుక కలది అగుట చేత విభక్త త్రైవర్ణ్యం ఒకదానితో ఒకటి కలిసిపోకుండా వేరు చేయబడిన మూడు రంగులు గలదై త్వత్ నీ యొక్క ఇదం నేత్ర త్రితయం ఈ నీ మూడు కన్నులు ఉపరతాన్ బ్రహ్మమునందు లీనమైన వారగు లేక తనయందు లీనమైన ద్రుహిణ హరిరుద్రాన్ బ్రహ్మ విష్ణు రుద్రుల అనే దేవాన్ దేవతలను పునః తిరిగి సృష్టుం సృష్టించుట కొరకు రజః రజోగుణము ఎరుపు రంగు, సత్వం సత్వగుణము తెలుపు రంగు, తమః తమో గుణము నలుపు రంగు ఇతి అనే గుణానాం గుణముల యొక్క త్రయం మూడింటిని బిభ్రత్ ఇవ ధరించుచున్నవా అన్నట్లు విభాతి అంటే ప్రకాశిస్తూ ఉన్నాయి అని టీకాలో చెప్తూ ఉన్నారు. తాత్పర్యం గురించి అయితే విందాం. శివుని ప్రియురాలైన దేవి ఓ పార్వతి, ఈ కనిపిస్తున్న ఈ నీ మూడు కన్నులను అర్ధవలయాకారంగా విలాసము కొరకై తీర్చిదిద్దిన కాటుక కలవై విభజింపబడిన ఎరుపు తెలుపు నలుపు అనే మూడు వర్ణముల కలవై ఉండి ప్రళయమునందు నీయందు లీనమైన బ్రహ్మ విష్ణు రుద్రులనే దేవతలను తిరిగి ఈ బ్రహ్మాండమునందు సృష్టించడానికై సత్వరజస్తమో గుణములనే మూడు గుణములను ధరిస్తున్నావా అన్నట్లు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇక్కడ విశేషం గురించి అయితే విందాం. దేవి మూడు కన్నులకు కాటుక ధరించింది. దేవి నేత్రాలలో ఉండే తెలుపు ఎరుపు నలుపు రంగుల విశిష్టతను దానిలోని విశేషాన్ని స్తుతికర్త ఈ శ్లోకంలో తెలిపారు. సాధారణంగా కళ్ళల్లో తెల్లగుడ్డు తెల్లగాను నల్లగుడ్డు నల్లగాను ఉంటుంది. మహాపురుషుల కళ్ళల్లో ఎర్రని జీరలు సైతము ఉంటాయి. ఈ విధంగా కళ్ళల్లో నలుపు తెలుపు ఎరుపు అనే మూడు రంగులు ఉంటాయి. దేవి కుడి ఎడమ కన్నులకు ఈ మూడు రంగులు ఉంటాయి. కానీ దేవి లలాటంలోని నేత్రము సహజంగా ఎర్రగా ఉంటుంది. కాటుక పెట్టుకోవడం వలనే దానికి నలుపు రంగు కూడా వచ్చింది. లలాట నేత్రంలో తెల్లగుడ్డు కూడా ఉంది అనుకోవాలి. ఈ విధంగా దేవి మూడు కన్నులతోనూ తెలుపు, నలుపు, ఎరుపు అనే మూడు రంగులు ఉన్నాయి. తెలుపు రంగు సత్వగుణాన్ని, ఎరుపు రంగు రజోగుణాన్ని, నలుపు రంగు తమో గుణాన్ని సూచిస్తాయి. ఈ మూడు గుణాలకు సంబంధించిన దేవతలు విష్ణు, బ్రహ్మరుద్రులు. బ్రహ్మ రజోగుణానికి, విష్ణు సత్వగుణానికి, శివుడు తమో గుణానికి సంబంధించిన దేవతలు. బ్రహ్మ, విష్ణు, రుద్రు సృష్టి స్థితి లయములను చేస్తారు. ఈ త్రిమూర్తులు బ్రహ్మ ప్రళయకాలంలో దేవి కన్నుల్లో లీనమవుతారు. తిరిగి విశ్వాన్ని సృష్టించేటప్పుడు దేవి కన్నులు తెరిచి బ్రహ్మ, విష్ణు, రుద్రులను పుట్టిస్తుంది. ఎందుకంటే దేవి యొక్క ఉన్మేషం వల్ల, అంటే కన్నులు తెరవడం వల్ల జగత్తు ఉదయిస్తుందని యాభై ఐదో శ్లోకంలో చెప్పబడింది. దేవి మూడు కన్నులలోనూ కనబడే మూడు రంగులు త్రిమూర్తులను పుట్టించడానికయి దేవి సిద్ధపరుచుకున్న సత్వరజస్తమో గుణముల్లో ఏమో అన్నట్లు ఉన్నాయని దీనిలో శంకరులు ఊహించారు. ఎందుకంటే బ్రహ్మ ఎర్రని రజోగుణము నుండి పుట్టాడు, విష్ణువు తెల్లని సత్వగుణం నుండి పుట్టాడు, శివుడు నల్లని తమో గుణం నుండి పుట్టాడు. దేవి యొక్క కుడి కన్ను రజోగుణ ప్రధానము, అంటే ఎరుపు రంగు. ఆమె ఎడమ కన్ను సత్వగుణ ప్రధానము, తెలుపు రంగు.
ఆమె ఫాలనేత్రము తమోగుణ ప్రధానము. త్రిపురోపనిషత్తులో సూర్యుడు రజోగుణానికి, చంద్రుడు సత్వగుణానికి, అగ్ని తమోగుణానికి ప్రతీకలుగా చెప్పబడ్డారు. దేవి కన్నులు సూర్యచంద్రాగ్ని రూపులు. అవి తన ఎరుపు, తెలుపు, నలుపు రంగులను స్పష్టము చేస్తూ ఉన్నాయి. దేవి కనులకు విలాసార్థము కాటుక పెట్టుకున్నది. ఒక దానితో ఒకటి కలియకుండా పై మూడు రంగులు ఆమె కళ్ళల్లో స్పష్టముగా ప్రకాశిస్తున్నాయి. ఈ తెలుపు, ఎరుపు, నీల రేఖలు సత్వరజస్తమో గుణములేమో అన్నట్లు ఉన్నాయని స్తుతికర్త ఊహించారు. దేవి మూడు నేత్రముల్లోని తెలుపు, ఎరుపు, నీల రేఖలు ప్రళయకాలంలో తన కన్నుల్లో లీనమైన విష్ణు బ్రహ్మ రుద్రులను తిరిగి సృష్టించడానికై దేవి సిద్ధపరుచుకున్న మూల పదార్థములైన సత్వరజస్తమో గుణముల్లో ఏమో అన్నట్లు ప్రకాశిస్తున్నాయని కవి ఇక్కడ ఊహించారు. ఇక్కడ మనం శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ఒక్కొక్క లైన్కి కూడా వివరణము చెప్తూ ఉన్నారు. మొదటి లైన్ విందాం. విభక్త త్రైవర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయా. వ్యతికరితము అంటే తమతో సంబంధము కలదిగా చేయబడడం. లీలాంజనతయ అంటే విలాసార్థము కాటుక పెట్టుకోవడం. దేవి కన్నులు మూడింటికి విలాసము కొరకు కాటుక ధరించింది. అందువల్లనే ఆ కన్నుల్లో మూడు వర్ణములుగా అనగా తెలుపు, ఎరుపు, నలుపు రంగులు విడివిడిగా కనబడుతూ ఉన్నాయి. వ్యతిరేకతము అంటే అర్ధవలయాకారంగా అని కూడా అర్థము. అంటే కాటుకను విలాసంగా అర్ధవలయాకారంగా దేవి ధరించిందని భావము. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. విభాతి త్వన్నేత్ర త్రితయ మిధ మీశానదయితే. ఈశానదయిత అంటే ఈశ్వరుని ప్రియురాలు భార్య పార్వతి. ఇది పార్వతీదేవికి సంబోధనం. దేవి తత్ ప్లస్ నేత్ర త్రితయం అనగా ఈ నీ మూడు నేత్రములు విభాతి అంటే ప్రకాశిస్తున్నాయి అని భావం. పార్వతి నీ ఈ నేత్రత్రయము ఈ మూడు రంగులతో ప్రకాశిస్తుంది అని అర్థం. ఇక మూడో లైన్ గురించి అయితే మనం విందాం. మూడో లైన్ ఏంటంటే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ అరిరుద్రానుపరతాన్. బ్రహ్మాండ ప్రళయము సంభవించినప్పుడు బ్రహ్మ విష్ణు రుద్రుడు అనే త్రిమూర్తులు ఉపరతాన్ అంటే దేవిలో లీనమైపోతారు. ఈ విషయము విరించి పంచత్వం అన్న ఇరవై ఆరవ శ్లోకంలో చెప్పబడింది. ఆ విధంగా లీనమైన దేవతలను తిరిగి సృష్టించడం దేవి చేసే పని. బ్రహ్మ ఎరుపు రంగుల కల రజోగుణం వాడు, విష్ణు తెల్లని సత్వగుణం గలవాడు, రుద్రుడు నల్లని రంగు తమో గుణం గలవాడు. ద్రుహిణ హరిరుద్రాన్ అంటే బ్రహ్మ విష్ణు శివులను తిరిగి సృష్టించడానికి ఆమె సిద్ధము చేసుకున్న మూల పదార్థము వలె దేవి కన్నులలోని మూడు రంగులు రజసత్వ తమస్సుల వలె ఉన్నాయట. దేవి కన్నులోని ఎరుపు రంగు రజోగుణంలాగా, తెలుపు రంగు సత్వగుణంలాగా, నలుపు రంగు తమో గుణంలాగా ఉన్నాయని భావము. ఇక మనము నాలుగో లైన్ గురించి అయితే మనము విందాం. నాలుగో లైన్ ఏంటంటే రజస్తత్వం బిభ్రత్తమైతి గుణానాం త్రయమివ. గుణానాం త్రయం అంటే సత్వ రజస్తమస్సులనే మూడు గుణాలు. ఈ మూడు గుణాలను దేవి తన కన్నుల్లో ధరిస్తోందేమో అన్నట్లు ఆమె కన్నులకు ఉన్న ఎరుపు, తెలుపు, నలుపు రంగులు కనిపిస్తున్నాయని వివరించారు. దేవి కన్నులు తెరిస్తే సృష్టి జరుగుతుందని చెప్పారన్న విషయము ఇక్కడ మనము గుర్తు చేసుకోవాలి. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి. యాభై ఐదవ శ్లోకంలో చెప్పి ఉన్నారనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎరుపు, తెలుపు, నలుపు గల రజస్సు, సత్వము, తమస్సు అనే గుణాలు కలవారు కాబట్టి ఆ ముగ్గురిని తిరిగి సృష్టించడానికై ఆ మూడు గుణాలను దేవి తన నేత్రాలు ధరించి ఉంటుందని కాటుక పెట్టుకున్న దేవి కళ్ళల్లోని మూడు రంగులను చూసి శంకరులు భావించారు. దేవి త్రిగుణాత్మిక అని లలితా సహస్రనామాల్లో ఉంది. ఇక మనము మొత్తము శ్లోకం గురించి విన్నాం కదా. ఈ శ్లోకానికి నాలుగు లైన్ల గురించి అర్థము, ఆ తాత్పర్యము, వివరణము అన్ని విని ఉన్నాము. ఇక ఎన్ని రోజులు పాలన చేయాలి, ఎన్నిసార్లు చేయాలి జపం అనేది విన్నాం. నలభై ఐదు రోజుల పాటు అమ్మవారిని మనము జపించాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున నలభై ఐదు రోజులైతే జపించాలన్నమాట. తర్వాత నైవేద్యము మినపగారెలు, బెల్లపు బూరెలు, పాల పరమాన్నము అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టవలసి వస్తుందన్నమాట. మనము ఈ శ్లోకము కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితము ఉంటుందనేది విన్నాం కదా. కార్యసిద్ధి అంటే మీరు ఏ కార్యమైనా ఇది జరిగిపోవాలి, తక్షణము మీకు ఆ పని జరిగిపోవాలి అని అనుకుంటే ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఆ ఆ పని అయితే జరుగుతుందని చెప్పుకున్నాం కదా. దీనికి నిదర్శనం వెంటనే మీకు తెలుస్తుంది అని మనం చెప్పుకున్నాం. అది ఏ విధంగా చెయ్యాలి అంటే, మీరు అమ్మవారి దగ్గర దీపం పెట్టినప్పుడు అది తేజోవంతంగా వెలిగిందనుకోండి, ఖచ్చితంగా మీకు కార్యసిద్ధి జరుగుతుంది, లేనిచో జరగదు అని చెప్తున్నారు అనమాట. అది మీకు వెంటనే తెలిసిపోతుంది అనమాట. ఇది ఈ పని అవుతుందా అవదా, ఈ కార్యం మీకు ఫలిస్తుందా ఫలించదా అనేది వెంటనే తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా మనము యాభై మూడవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత యాభై నాలుగవ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.